నాదొక క్వశ్చన్ సార్ పర్సనల్‌గా. జనరేషనల్ గ్యాప్ అంటా ఉంటారు కదా! అది నాకెప్పుడు కనెక్ట్ అవ్వదు ఆ టాపిక్. అంటే మనుషులు ఎప్పుడు కొన్ని బేసిక్ విషయాలు మారవు కదా! అది ఏ జనరేషన్‌లో ఉన్నా. అసలు ఆ జనరేషనల్ గ్యాప్ అనేది ఉంటదా? ఉంటే ఎందుకొస్తది?
సేమ్ ఇట్లా దేవుడు లాగానే జనరేషన్ గ్యాప్ అని వాడుకునే వర్డ్ అది. బేసిక్ సేమ్ అంతే. అప్పుడే ఇంతే ఉంది, అప్పుడే ఇంతే సెక్స్ ఉంది, ఎన్ని సంవత్సరాలు 100 సంవత్సరాల క్రితం ఇదే సెక్స్ ఉంది, ఇంతే ఎమోషన్స్ ఉన్నాయి, ఇంతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నీకు అర్థం కాదని కొట్టేయడానికి వీళ్ళకి ఉపయోగం ఉంది. వీళ్ళ పిల్లలు ఏం చేస్తారు, మేము చేసేదాన్ని వాళ్ళు తప్పు అంటుంటారు. జనరేషన్ గ్యాప్ ఉంది, నీ చేదస్తాము, అర్థం కావట్లేదు తప్పించుకుంటానికి వాడేటువంటి వర్డ్ ఎప్పుడు ఇంతే. Psychologically there is no evolution. Psychologically ఏం మారలేదు. మా తాత కూడా మా నానమ్మని ఇట్లా ఇట్లా పటాయించాలని చూస్తే ఆమె మురుసుకుంది. ఇప్పుడు నేను అంతే చేశాను, రేపు నా పిల్లలు అంతే చేస్తారు. కాకపోతే వాళ్ళేమో డైరెక్ట్గా ఎంత ఘాటు ప్రేమ పాతాళ భైరవులో పాట పాడుకుంటే వీళ్ళేమో డీజే టిల్లులో పాటలు పాడుకుంటారు, అంతే తేడా. పాటలు మారినాయి, ఇన్స్ట్రుమెంట్స్ మారినాయి తప్ప ఆ థీమ్ సేమ్ అంతే. అట్లా ఏమి ఉండదు, జనరేషన్ గ్యాప్ ఉండదు.
అంటే ఇప్పుడు పిల్లలు ఫాస్ట్‌గా ఉన్నారు.
నాకు నేను జనరేషన్ గ్యాప్ వాడింది ఎందుకంటే వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం వీళ్ళని అర్థం చేసుకోలేరు పిల్లల్ని అనే కాంటెక్స్ట్లో వాడినాను.
వాళ్ళు
జనరేషన్ గ్యాప్ ఉంటుందా ఉండదు?
అంటే అంటే నా కాంటెక్స్ట్ ఏంటంటే మా ఫ్రెండ్స్‌తో కలిసి నాదొక చిన్న స్టార్టప్ ఉంది సార్. స్టోరీ బేస్డ్‌గా స్టోరీస్ ద్వారా సైన్స్ గాని, సోషల్ గాని ఆ ఫండమెంటల్స్ మనం చాలా ఈజీగా టీచ్ చేయొచ్చు పిల్లలకి అనేది ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. సో, దాన్ని ప్రెజెంట్ చేయడానికి స్కూల్‌కెళ్ళినప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు చెప్పిందేంటంటే, ఇప్పుడు పిల్లలు ఎవరు వినట్లేదు. కథలు వినడం మానేశారు. మన జనరేషన్‌కి వాళ్ళకి చాలా తేడా ఉంది అన్నట్టుగా అన్నారనమాట. Is it true ఇట్లా లేదా అనే ఒక థాట్ ప్రాసెస్‌లో ఉన్నాను నేను. ఆ ప్రాసెస్‌లో అడిగాను.
అంటే స్టోరీ చెప్పే విధానాన్ని బట్టి ఇప్పుడు కూడా కొన్ని ఇట్లాగంటే మనం పూర్వపు రోజుల్లో చెప్పినట్టుగా నీతి కథల్లాగా ఉంటే ముందే వాళ్ళు ఒక ప్రీ ఒపీనియన్ ఉండిపోతుంది కాబట్టి వాళ్ళకి అమ్మ నాకు ఏదో నీతులు చెప్పడానికి వచ్చాడని చెప్పి క్లోజ్ అయిపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా క్యూరియాసిటీ క్రియేట్ చేస్తూ ఇప్పుడు ఆమ్సమ్ టైమ్స్ ఏదో ఉంటుంది, అందులో డిఫరెంట్ డిఫరెంట్గా సైన్స్ గురించి చెప్తున్నా చిన్న కొడుకు చూస్తూ ఉంటాడు, డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తూ ఉంటాడు. సో పాత రోజుల్లో సినిమా తీసిన పాతాళ భైరవికి ఇప్పుడు తీసే సినిమాలకి ఆ ప్రజెంటేషన్ స్టైల్ వేరియేషన్ ఉంది కదా, సేమ్ అలా క్యూరియాసిటీ క్రియేట్ చేస్తే దాని స్టోరీలు పేరు పెట్టక్కర్లేదు.
ఓకే.
అల్టిమేట్లీ వాళ్ళ క్యూరియాసిటీ. నేను సెషన్స్లో చెప్పేటప్పుడు అది నా సెషన్స్లో ఏం చేస్తానంటే చాలా వాళ్ళ అటెన్షన్, ఒక అతన్ని ప్రేమించి అతను రాలేదు, ఢిల్లీ వెళ్ళిపోయింది, అదంతా చెప్తాను. వాళ్ళు అలా వింటూ ఉంటారు. లాస్ట్లో కన్క్లూజన్ వచ్చేసరికి అతను ఆల్రెడీ చచ్చిపోయాడు అన్నమాట. అతని క్యారెక్టర్ అంతా నడుస్తూ ఉంటుంది అనగానే వాళ్ళు ఒక్కసారిగా షాక్ ఉంటారు. అలా వాళ్ళ యొక్క అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఉన్న ఆల్ మెథడ్స్ మనం చూసి అట్లా చెప్పొద్దు. దాని కథలన్నీ పేరు పెట్టొద్దు. పేరు పెట్టడం వల్ల వాళ్ళు ముందు చేశారన్నమాట. ఇంట్రెస్టింగ్గా చెప్తాము, అటెన్షన్ గ్రాబ్ చేస్తామని చెప్పినట్టయితే వాళ్ళు ఇది అయ్యేవాళ్ళు.
ఓకే.